ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సర్పంచ్ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నిరంజన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా ఎగరవేయడం జరిగింది. అనంతరం జాతీయ గీతాన్ని పాడి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్ మరియు పెన్నులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నిరంజన్ రెడ్డి, ఉప సర్పంచ్ వల్లాల శ్వేత, కార్యదర్శి తిరుపతి మరియు వార్డు సభ్యులు మరియు పారిశుద్ధ కార్మికులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.